చిక్కు, కరెన్సీ నోట్ల ద్వారా నీకు సబ్ట్రాక్షన్స్, బారో సబ్ట్రాక్షన్స్ నేర్పించాను కదా, అర్థమైనయా?
సార్ నేర్పించారు సార్, అర్థమైంది సార్.
ఇప్పుడు వేస్తావా?
వేస్తాం సరే.
చెయ్యమ్మా.
ఏడు ఒకట్లు ఉన్నాయి కాబట్టి ఏడు ఒకట్లు ఏడు పెట్టుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు ఒకట్లు పెట్టుకున్నాం. ఇక్కడ ఆరు ఉంది కాబట్టి ఆరు పదులు పెట్టు ఆరు పదులు పెట్టుకోవాలి.
ఏంటి ఏంటి ఆరు పదులు? ఒక పది.
ఒక పది, రెండు పదులు, మూడు పదులు, నాలుగు పదులు, ఐదు పదులు, ఆరు పదులు. ఇక్కడ ఏడు ఉంది కాబట్టి ఏడులో నుంచి నాలుగు తీసేయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు నాలుగు తీసేసాం. ఇంకెన్ని ఉన్నాయి? మూడు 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 ఇక్కడ వేసుకోవాలి. ఆరు ఆరు అరవైలో నుంచి ఇరవై తీసేసుకోవాలి. తీసేసుకున్నాం. ఇక్కడ నలభై ఉంది, నాలుగు వేసుకుంటాం ఇక్కడ.
Very good.
ఇక్కడ రెండు ఉంది కాబట్టి రెండు రెండు ఒకట్లు పెట్టుకోవాలి.
ఒకట్లు
ఇక్కడ ఏడు ఉంది కాబట్టి ఏ ఏడు పదులు పెట్టుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏ ఏడు పెట్టేసుకున్నాం. ఇప్పుడు నాలుగు తీ ఇప్పుడు రెండులో రెండులో నుంచి ఆరు తీసేయాలి. తీసేయలేం. ఇక్కడ నుంచి ఒక తప్పు తెచ్చుకోవాలి. ఏడు పదుల్లో పదులు ఇప్పుడు చిల్లర కావాలి. దానికి బదులు ఇది ఇక్కడ పెట్ ఇది పట్టుకో. దాని దాని బదులుగా పది పది పదొక్కటి తీసుకుంటున్నాం.
లెక్క పెట్టు. ఎన్ని తీసుకున్నావు లెక్క పెట్టు వాటిని. ఒకటి,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పదొక్కటి తీసుకున్నాం. ఏడు పెట్టాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు,
వాటిని అట్లా లాగేసుకో, అవతల ఉన్నాయి.
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పది పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఆరు తీసేయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు తీసేసాం. ఇప్పుడు ఆరు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఆరు వేయాలి. ఇప్పుడు ఏ డెబ్బైలో నుంచి
డెబ్బై లెక్క పెట్టు. ఎన్ని పదులు ఉన్నాయాడా?
ఆరు ఆరు పదులు. అప్పుడు ఆరు పదుల్లో నుంచి నలభై తీసేయాలి. ఒకటి, రెండు, రెండు పదులు, మూడు పదులు, నాలుగు పదులు. నాలుగు పదులు తీసేసి ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఎర్ర ఇరవై ఉన్నాయి కాబట్టి ఎర్ర రెండు వేసుకోవాలి.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండమ్మా.